ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముందుగా మీడియా మిత్రుల మొత్తానికి ధన్యవాదాలు సార్. మరి ఈ రాష్ట్ర స్థాయిలో ఫీజు రియంబర్స్మెంట్ గురించి ఎంత ఇబ్బంది పడుతున్నామో అందరికీ తెలుసు. ఆ కార్యక్రమం మీద మన ఆచార్య నాగార్జున యూనివర్సిటీ పల్నాడు డిస్టిక్ వైజ్గా మరి మనందరం కూడా ఈరోజు ఎమ్మెల్యే గారిని కలిసి మా ప్రాబ్లమ్స్ మొత్తాన్ని డిస్కస్ చేయడం జరిగింది. సార్, రేపు 11వ తారీఖున అసెంబ్లీ సమావేశం జరుగుతుంది కాబట్టి ఆ రోజున ఈ సమస్య గురించి మీరు కొంచెం మన ముఖ్యమంత్రి గారితో, విద్యాశాఖ మినిస్టర్ గారితో డిస్కషన్ చేయండి సార్ అంటే, మరి సార్ గారు చాలా సానుకూలంగా స్పందించారు. మీ ఇబ్బంది నా ఇబ్బంది అని చెప్పేసి ఫీల్ అయ్యి నేను మాట్లాడతాను సార్, ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఈ నెల రోజుల్లో మంచి శుభవార్త వచ్చే విధంగా ట్రై చేస్తానని చెప్పేసి మాకు మన ఎమ్మెల్యే గారు బ్రహ్మానంద రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది సార్. మరి ఎందుకంటే మనందరం కూడా చాలామంది పిల్లలు మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ స్కాలర్షిప్ల మీదనే వాళ్ళ ఎడ్యుకేషన్ జరుగుతూ ఉంది. మరి అంతకుముందు ఉన్న ప్రభుత్వాలు చాలా ఇబ్బంది పెట్టిన సందర్భంలో మరి మనందరం కూడా మరి కూటమి ప్రభుత్వం వచ్చింది అని పిల్లలందరూ హ్యాపీగా ఫీల్ అయ్యి మా చదువుకి ఇబ్బంది లేదు, మేము ప్రశాంతంగా చదువుకోవచ్చన్న దృఢ నిశ్చయంతో కాలేజీ జాయిన్ అయ్యారు. కానీ మరి దురదృష్టవశాత్తు ఉన్న పరిస్థితుల ప్రభావం వల్ల మన గవర్నమెంట్ కూడా కొంచెం ఈ స్కాలర్షిప్ విషయాల్లో ఆచితూచి అడుగులు వేస్తూ ఉన్నారు. దానికోసం మరి మమ్మల్ని గుర్తించి, మా విద్యార్థులను గుర్తించి, విద్యార్థుల ఎడ్యుకేషన్కి ఇబ్బంది లేకుండా మరి గత చూస్తూనే ఉన్నాము, తెలంగాణలో కావచ్చు, వేరే రాష్ట్రాల్లో కావచ్చు, ఈ ఫీజు రియంబర్స్మెంట్ గురించి చాలా బందులు అవి జరుగుతూ ఉన్నాయి. కానీ కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో, బాబు గారి మీద నమ్మకంతో, ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారి మీద నమ్మకంతో మేము అటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఎందుకంటే మా అందరి భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు అంతా కూడా ప్రభుత్వం చేతిలో ఉంది కాబట్టి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఒక ఈ ఫీజు రియంబర్స్మెంట్ అన్ని విషయాలు బాగానే చూస్తున్నారు గవర్నమెంట్, ఒక విద్యార్థుల విషయంలోనే కొంచెం శీతకన్నేశారని చెప్పేసి మా మేనేజ్మెంట్ అందరూ కూడా ఫీల్ అవడం జరుగుతూ ఉంది. దానికోసం ఆ విషయం మీద మరి ఇప్పుడున్న మన కూటమి ప్రభుత్వం అందరూ, మన పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, బాబు గారు, వీళ్ళందరూ కూడా కొంచెం మా యందు దయ ఉంచి, ఎందుకంటే అన్ని విషయాలు బాగా చేస్తున్నారు, ఒక ఎడ్యుకేషన్ విషయంలోనే కొంచెం శీతకన్ను వేశారు కాబట్టి ఆ శీతకన్నుని మార్చుకొని పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్ది మా మేనేజ్మెంట్ అందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ ఫీజు రియంబర్స్మెంట్ని సకాలంలో విడతల వారీగా విడుదల చేస్తా ఉన్నారు. ఆ హామీ కట్టుబడి విడతల వారీగా మాకు ఆ అమౌంట్ని జమ చేయడం జరిగితే మేమందరం కూడా చాలా హ్యాపీగా పిల్లల యొక్క జీవితాన్ని తీర్చిదిద్ది వాళ్ళ యొక్క భవిష్యత్తులో మా యొక్క కాలేజీ యొక్క పాత్ర కూడా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు sir. Thank you very much అండి.